హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు ఈరోజు మనం ఈ వీడియోలో 3 ఫిబ్రవరి 2025 నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty 50లో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి 2290 హై గాను, లో వచ్చేసి 2255 లో గాను నమోదు కానికి చాలా కనిపిస్తుంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి 1100 హై గాను, లో వచ్చేసి 1072 లో గాను నమోదు కానికి చాలా కనిపిస్తుంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి 1015 హై గాను, లో వచ్చేసి 987 లో గాను నమోదు కానికి చాలా కనిపిస్తుంది. దాని తర్వాత మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 1710 హై గాను, లో వచ్చేసి 1675 గాను నమోదు కానికి చాలా కనిపిస్తుంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి 1270 హై గాను, లో వచ్చేసి 1240 గాను నమోదు కానికి చాలా కనిపిస్తుంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి 1030 హై గాను, లో వచ్చేసి 990 లో గాను నమోదు కానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి 1920 హై గాను, లో వచ్చేసి 1885 లో గాను నమోదు కానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి 1280 హై గాను, లో వచ్చేసి 1250 లో గాను నమోదు కానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి 1760 హై గాను, లో వచ్చేసి 1730 లో గాను నమోదు కానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి 1670 హై గాను, లో వచ్చేసి 1625 లో గాను నమోదు కానికి ఛాన్స్ కనిపిస్తుంది. నేను రేఖామాతంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటాను అందించే ప్రయత్నం చేసిన. మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే, మీకు ఏదైనా కంపెనీ పట్ల సందేహం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.